నిన్నే ప్రేమింతును, నీ వెనుదిరుగా నీ సన్నిధిలో మోకరించి.
మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు వాక్య అంశము యోహాను సువార్త 20వ అధ్యాయము 21వ వచనాన్ని చదువుకుందాము. మీకు సమాధానము కలుగునగాక. ప్రస్తుత దినాల్లో కుటుంబాల్లో చూసిన, సమాజంలో చూసిన సమాధానం లేని పరిస్థితులు కలుగుతున్నాయి. ఈరోజు దేవుడు మీ కుటుంబంలో సమాధానం కలుగును గాకని చెప్పి దేవుడు గొప్ప వాగ్దానం తెలియజేస్తున్నారు. ఆ సమాధానాన్ని పొందుకోవాలంటే మొట్టమొదటిగా క్రీస్తును అంగీకరించి ఆయన్ని ఆహ్వానించేవారుగా మనం ఉండాలి. యేసు క్రీస్తే సమాధానకర్త, ఆయన సమాధానానికి అధిపతి. అందుకనే ఆయన పుట్టగానే దేవదూతలు సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానం కలుగునుగాకని చెప్పి స్తోత్రం చేసినవి. ఈ ఉదయకాల సమయంలో సమాధానానికి కర్త అయిన యేసు క్రీస్తు మనలో ఉంటేనే కానీ సమాధానం అనేది ఉండదు. ఎప్పుడైతే సమాధానమైన మనసు మనలో ఉంటుందో కీడు చేత జయింపబడేవారుగా కాకుండా మేలు చేత కీడును జయించేవారుగా మనం ఉంటాం. యేసు క్రీస్తు అందించిన సువార్త సమాధానకరమైన శాంతి సువార్తను ప్రకటించాడు. ఆయన మరణం శాంతిని కొనుగోలు చేసింది. ఆయన పునరుద్ధానం శాంతిని అనుమతించింది. ఈ ఉదయకాల సమయంలో మనం పాపం చేసి దేవునికి దూరస్తులుగా ఉన్న మనల్ని ఆయనకు సమీపస్తులుగా చేయడం కోసం యేసు క్రీస్తు తన యొక్క రక్తం ద్వారా ఆ యొక్క ద్వేషాన్ని సమాధానపరిచి సమాధానానికి అధిపతిగా అయ్యాడు ఆయన. ఈ ఉదయకాల సమయంలో సమాధాన అధిపతి అయిన యేసు క్రీస్తు మనలో ఉంటేనే కానీ మనం సమాధానకరమైన పరిస్థితులు మనలో ఉండవు. ఎప్పుడైతే మన మనస్సు దేవుని మీద ఆనుకొని ఉంటుందో మనం పూర్ణ శాంతి కలిగిన వారుగా మనం ఉంటాం. ఈ ఉదయకాల సమయంలో దేవుణ్ణి కలిగిన వారుగా మనం ఉండడానికి ప్రయత్నం చేయాలి.
పర సంబంధమైన జ్ఞానం ఎప్పుడైతే మనలో ఉంటుందో ఆ జ్ఞానం పవిత్రమైంది, సమాధానకరమైంది, మృదువైంది. కనుక అటువంటి జ్ఞానాన్ని పొందుకోవాలటానికి ప్రయత్నం చేయాలి. ఆ పర సంబంధమైన జ్ఞానమే యేసు క్రీస్తు. ఎప్పుడైతే యేసు క్రీస్తుని సంపాదించుకుంటామో, ఆయన పొందుకుంటామో, పర సంబంధమైన జ్ఞానం కలిగిన వారుగా ఉంటాం, సమాధానకరమైన కార్యాలు చేసేవారుగా మనం ఉంటాం. అందుకనే దేవుని యొక్క వాక్యం స్పష్టంగా తెలియజేస్తుంది, సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులనబడుదురు. దేవుని బిడ్డలుగా, దేవుని యొక్క కుమారులుగా మనం ఉండాలంటే సమాధానపరిచేవారుగా మనం ఉండాలి. విశ్వాసఘాతకమైన ఆ యొక్క మనసు ఉంటే అది తీసివేసుకుని ఈరోజు పరసంబంధమైన జ్ఞానం అనగా యేసు క్రీస్తుని పొందుకొని సమాధానకరమైన కార్యాలు చేసేవారుగా ఉండవలసిందిగా ప్రభు పేరిట మిమ్మల్ని కోరుతున్నాను. నీతి ఫలం సమాధానం చేయువారికి సమాధానమందు విత్తబడుతుందని చెప్పి దేవుని యొక్క వాక్యం స్పష్టంగా తెలియజేస్తుంది. కనుక సమాధాన సంబంధమైన విత్తనం విత్తేవారుగా మనం ఉండవలసిందిగా ప్రభు పేరిట మిమ్మల్ని కోరుతున్నాను. దేవుడు మీ యొక్క కుటుంబాల్లో సమాధానాన్ని కలుగు చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ, మహోన్నతుడ, సర్వశక్తిమంతుడైన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో దేవా అనుగ్రహించిన వాక్యాన్ని బట్టి నాకు వందనాలు దేవా. ఈరోజు సమాధాన పరిస్థితులు ఏ గృహంలో అయితే లేవు దేవా, ఆ గృహంలో సమాధానం కలుగు చేయండి దేవా. అన్నీ ఉన్నా శాంతి సమాధానం లేకపోతే దేవా ఆ గృహంలో సంతోషం అనేది ఉండదు కనుక దేవా, నీ సమాధానాన్ని నువ్వు ఇస్తున్నావు దేవా. ఈ లోకంలో ఇచ్చిన సమాధానం కాదు దేవా, ఆయన నువ్వు దేవా ఏ రీతిగా సమాధానం ఇవ్వడానికి ఈ లోకంలోకి వచ్చావు దేవా, ఆ సమాధానాన్ని దేవా నువ్వు దేవా ప్రతి ఒక్క బిడ్డకు అనుగ్రహించడానికి సిద్ధంగా ఉన్నావు కనుక దేవా అది స్వీకరించి దేవా సమాధాన సంబంధమైన క్రియలు చేసే భాగ్యాన్ని ప్రతి ఒక్క బిడ్డకు కలుగు చేయండి. విశ్వాసఘాతకమైన మనసును దేవా తీసివేయండి దేవా. సాతాను ఉన్న దేవా ఆ యొక్క స్వభావం తీసివేసుకుని దేవా నీ స్వభావం పోలిన వారికి దేవా జీవించే భాగ్యాన్ని కలుగు చేయండి దేవా. ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవా ఈ ప్రార్థన ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించి దేవా ఈ రోజు చేస్తున్న ప్రతి పనిలోని సహాయం అనుగ్రహించి ఇక దీని ఆశీర్వాదాలు ప్రతి ఒక్క బిడ్డ మీద మెండు కురమరం చేయమని మా ప్రభు యేసునామమున వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని కృప సదాకాలం మనకు తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్.